ఇండియా యుఎస్ పరిస్థితి ఎలా ఉంది అంటే ఒక జెన్ స్టోరీ గుర్తుకొస్తుంది నాకు. ఆ జెన్ స్టోరీ ఏంటి అనేది మొదట చెప్తాను మీకు. మీరు పూర్తిగా వీడియో చూస్తే అసలు ఆ జెన్ స్టోరీకి ఇండియా యుఎస్ సిచ్యువేషన్కు సంబంధం ఏంటి అనేది క్లియర్గా ఐడియా వస్తుంది. So first and foremost thing వచ్చేసి జెన్ స్టోరీ ఏంటి అంటే, ఒక ఊర్లో ఒక రైతు ఉంటాడు. ఆ రైతుకు ఒక గుర్రం ఉంటుంది. ఆ గుర్రాన్ని రైతు రోజు తన పనులకు ఉపయోగించుకుంటూ ఉంటాడు. అంటే వ్యవసాయానికి కావాల్సినటువంటి మెటీరియల్ తేవడానికైనా సరే, లేదు పొలం దున్నడానికైనా సరే, పండిన పంటను మార్కెట్కు తీసుకెళ్ళడానికైనా సరే, అన్నిటికీ ఉపయోగపడే ఒక గుర్రం ఉంటుందన్నమాట. ఈ గుర్రాన్ని బాగా ఉపయోగించుకుంటున్న సమయంలో గుర్రం సిక్కై చచ్చిపోతుంది. గుర్రం సిక్కై చనిపోతుంది. సో గుర్రం సిక్కై చనిపోయినప్పుడు మన సానుభూతి పరులు ఎవరైతే పక్కింట్లో ఉంటారు కదా, వాళ్ళందరూ ఏం చేస్తారు అంటే వచ్చేసి సానుభూతి వ్యక్త వ్యక్తపరచడం మొదలు పెడతారు. అయ్యో, నువ్వు ఇంకొక పది సంవత్సరాలు గుర్రం బతుకుని ఉంటే నువ్వు ఆర్థికంగా బాగా సుఖపడేవాడివి, లేకపోతే స్థిరపడేవాడివి, ఇప్పుడు అనవసరంగా గుర్రం చనిపోయి చాలా ఇబ్బందుల పాలైపోతున్నావు అని చెప్పేసి సానుభూతి ప్రకటించడం మొదలు పెడతారు. దానికి రైతు ఏమంటాడో తెలుసా? మేబీ. ఈ మేబీ అనేది బాగా గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ఈ మేబీ అనేది మనము ఈ వీడియో మొత్తం ఉపయోగిస్తాం అనమాట. సో మేబీ అంటాడు. మేబీ అన్న తర్వాత జరిగింది ఏదో జరిగిందని చెప్పేసి రైతు ఆ గుర్రాన్ని పూడుద్దామని చెప్పేసి తన పొలానికి వెళ్తాడు. పొలంలో గుర్రాన్ని పూడుద్దామని చెప్పేసి దానికి ఉన్నటువంటి హై రెస్పెక్ట్ తన పొలంలోనే పూడుద్దామని చెప్పేసి తవ్వుతున్నప్పుడు బంగారు నిధులు బయటపడతాయి. ఇప్పుడు ఈ సానుభూతి పరులు ఎవరైతే ఈ పక్క పక్క వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ మళ్ళీ చూసి దాన్ని, గుర్రం చస్తే చచ్చింది, చచ్చి నీకు మంచి పనే అయ్యింది, యాక్చువల్గా చెప్పాలంటే నీకు మొత్తం బంగారు నిధులన్నీ దొరికాయి కదా అంటారు అనమాట. సో అప్పుడు కూడా రైతు పెద్దగా ఉప్పొంగిపోయి ఇది చేయకుండా మేబీ అంటాడు అనమాట. సో జనాలకు అర్థం కాదు, ఏంటి ఇంత బంగారు నిధులు దొరికిన తర్వాత కూడా రైతు ఏంటి అసలు ఏమాత్రం చలించకుండా మేబీ అంటున్నాడు ఏంటి అని చెప్పేసి అనుకుంటారు. అండ్ దాని తర్వాత ఏమవుతుందంటే ఆ బంగారు నిధులను తీసుకొని దాని నుంచి ఇంకా ఒక గుర్రం బదులు ఒక పది గుర్రాలు కొనుక్కొని ఇంకొక పది ఎకరాలు ఎక్స్ట్రా కొనుక్కొని మిగిలిన డబ్బులు పక్కన పెట్టేసి రైతు తన యథావిధిగా తన జీవితాన్ని సాగిస్తూ ఉంటాడు. ఒకరోజు ఏమవుతుందంటే తన రైతు యొక్క కొడుకు one of the wild horse, wild horse అంటే తెలుసు కదా మనకు, బాగా అగ్రెసివ్గా ఉండే హార్స్ అనమాట. అంటే ఒక విచ్చలవిడిగా తయారైన హార్స్ను రైడ్ చేద్దామని చెప్పేసి అది ఒక సరదా కింద వెళ్తాడు. వెళ్ళి ఆ హార్స్ బాగా అంటే ఆ గుర్రం బాగా వేగంగా పరిగెత్తుతూ ఒకానొక చోట మతి తప్పి రైతు కొడుకును కింద పడేస్తుంది. కింద పడేస్తే రైతు కొడుకు కాలు ఫ్రాక్చర్ అవుతుంది. మళ్ళీ సేమ్ సానుభూతి పరులు తయారవుతారు. ఈ సానుభూతి పరులు మళ్ళీ రైతు దగ్గరకు వచ్చి, అయ్యయ్యో నిధులు దొరికింది బాగానే ఉంది, నువ్వు ఆ గుర్రాలు కొనేటప్పుడు వైల్డ్ హార్స్ కొనకుండా ఉండేదండే, ఇప్పుడు చూడు పాపం కాలైతే ఇరిగిపోయింది అని చెప్పేసి ఎందుకు పనికిరాని యథవ సానుభూతి పరులు యథవ సానుభూతి చూపించడానికి రెడీ అయిపోతారనమాట. అప్పుడు కూడా రైతు కామ్గా మేబీ అంటాడు అనమాట. సో వీళ్ళకి అర్థం కాదు ఏం జరుగుతుంది అసలు, ఎందుకు రైతు దేనికి చెల్లించట్లేదు అని చెప్పేసి. సరే అని చెప్పేసి ఇది ఇలా ఉండగా ఇమ్మీడియట్గా ఏం జరుగుతుంది అంటే ఆ రాజ్యానికి యుద్ధం వచ్చేస్తుంది. ఈ సైనికులందరూ వచ్చేసి ఆ ఊర్లోనే బాగా హెల్తీగా అన్ని అవయవాలు బాగున్న వాళ్ళను యుద్ధానికి పిలుచుకోవడం మొదలు పెడతారు. ఈ సానుభూతి పరులు ఎవరైతే అప్పుడు నీ కొడుకు కాలిరిగింది అని చెప్పి సానుభూతి ప్రకటించారో అదే సానుభూతి పరులు ఇప్పుడు వచ్చేసి నీకు చాలా మంచి పని అయ్యింది, ఎందుకంటే కాలు ఇరిగిన వాళ్ళని వాళ్ళు తీసుకెళ్ళట్లేదు యుద్ధానికి. సో ఇమ్మీడియట్గా నీకు చాలా మంచి పని అయ్యింది, నీ కొడుకు కాలు ఇరిగి మంచి పని అయ్యింది, సో నువ్వు నీ కొడుకుతో హ్యాపీగా స్పెండ్ చేయొచ్చు, మేము చూడు యుద్ధానికి వెళ్ళి ఇప్పుడు తిరిగి వస్తామో రామో తెలియని సిచ్యువేషన్లో ఉన్నాము అంటారు అనమాట. సో బేసికల్గా ఏంటంటే అప్పుడు కూడా రైతు ఒకే మాట అంటాడు, మేబీ. సో ఈ ఎంటైర్ స్టోరీలో నేను చెప్పదలుచుకునేది ఏంటంటే విషయం ఒకటే ఉంటుంది, అది ఇచ్చే రిజల్ట్ను బట్టి పర్సన్స్ పర్సెప్షన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. అంటే మన ఆలోచన సరళి కానీ లేకపోతే మనం దాని మీద రియాక్ట్ అయ్యే విధానం కానీ మారుతూ వస్తుందన్నమాట. జరిగింది మంచా చెడా అని చెప్పేసి మనము ఇమ్మీడియట్ జడ్జ్మెంట్కి వెళ్ళే బదులు ఏది జరిగినా మన మంచికే అని చెప్పేసి కాస్త వెయిట్ చేస్తే ప్రతి ఒక్కటి మంచి జరుగుతుంది. సో దీన్ని ఇప్పుడు మనము దీంతో లింక్ చేసుకుందాము. మన ట్రంప్ డెసిషన్స్ ఏవైతే కంపు కంపు డెసిషన్స్ తీసుకుంటున్నాడో ఆ కంపు కంపు డెసిషన్స్ అన్ని కూడా ఇండియాకు ఎలా ఫేవర్గా మారుతాయో ఈ వీడియోలో చూద్దాం. ఈ కాన్ఫ్లిక్ట్ అంతా కూడా ఆపరేషన్ సింధూర్ నుంచి స్టార్ట్ అయింది. సో ఆపరేషన్ సింధూర్ టైంలో పాకిస్తాన్ ఇండియా మధ్య యుద్ధాన్ని నేనే ఆపినానని చెప్పేసి కంపు కంప్ సారీ ట్రంప్ బాగా ప్రకటించుకోవడము, మన ప్రైమ్ మినిస్టర్ అండ్ మినిస్టర్స్ సపోర్టింగ్గా కమెంట్స్ చేయకపోవడంతో ట్రంప్ యొక్క ఈగో బాగా హర్ట్ అయింది. సో అక్కడ ఇమ్మీడియట్గా ఏం చేశాడంటే టారిఫ్లు వేసినాడు. సో టారిఫ్లు వేసినంటేనే పక్క దేశాల వాళ్ళు అందరూ సానుభూతి పరులు ఉంటారు కదా, వీళ్ళందరూ ఏమన్నారంటే అయ్యయ్యో అనవసరంగా టారిఫ్లు వేయించుకుంటున్నారు, ఒక మాట అంటే అయిపోయేది కదా, ఎందుకు టారిఫ్ చేయించుకోవడము, సరే ట్రంప్ వల్లనే ఆగిపోయిందంటే పోయేదేముంది మీకు, ఎలాగో అయిపోయిన యుద్ధమే కదా అని చెప్పేసి చెప్పారు. సో అక్కడ ఎవరు ఎనికి తగ్గలేదు. అండ్ ఆబ్వియస్లీ మనము క్లియర్ స్టాండ్ తీసుకున్నాము అండ్ ముందుకైతే వెళ్ళాము. సో then ఇమ్మీడియట్గా ఏం చేశాడంటే ట్రంప్ ఉక్రెయిన్ రష్యా యుద్ధానికి మనల్ని లింక్ చేస్తూ మన ఆయిల్ సప్లై ఏదైతే మనం రష్యా నుంచి తీసుకుంటున్నామో దాన్ని ఆపేయండి, లేకపోతే మళ్ళీ టారిఫ్ చేస్తా అని చెప్పాడు. అప్పుడు కూడా మనోళ్ళు తగ్గేదే లేదు, మనమైతే ఏం డెసిషన్లో చేంజ్ ఉండదు, మాకు రష్యా నుంచి ఆయిల్ రిసోర్సెస్ తీసుకోవడం వలన చాలా బెనిఫిట్స్ ఉన్నాయి అండ్ మాకు ఎప్పటి నుంచో లాంగ్ టర్మ్ రిలేషన్షిప్ కూడా ఉంది అని చెప్పేసి క్లియర్గా చెప్పేసినాము. క్లియర్గా చెప్తే ఇమ్మీడియట్గా మళ్ళీ ట్రంప్ గాలింది. ట్రంప్ గాలి మళ్ళీ టారిఫ్స్ను ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ పెంచేశాడు. అగైన్ ఈ సానుభూతి పరులు ఏ దేశాలు ఏవైతే ఉన్నాయో పక్క దేశాలు తోక దేశాలు ఇవన్నీ కూడా ఎందుకు ఊరికే కొనమని చెప్పేసి మాట వరుస కన్నా కూడా అయిపోయింది కదా, మేము ఖచ్చితంగా కొంటామని ఒక స్టాండ్ ఎందుకు తీసుకున్నారు అని చెప్పడం మొదలుపెట్టినాయి. మళ్ళీ ఇండియా క్లియర్ స్టాండ్ తీసుకుంది, మేబీ ఏమైనా జరగవచ్చు, సో నో ప్రాబ్లం, మేమైతే రష్యా నుంచి ఖచ్చితంగా కొంటాము అని డిసైడ్ అయిపోయినారు.
సో ఆల్ is well అనుకున్న టైంలో ఏమైందంటే హెచ్ వన్ బి. సో దేనికి ఈ రష్యా డీల్కు లొంగకపోయే లోపు హెచ్ వన్ బి వీసా మనకు, ఎందుకంటే హెచ్ వన్ బి వీసా మీద యుఎస్లో ఉన్న వాళ్ళల్లో మ్యాక్సిమం పర్సెంటేజ్ ఇండియన్స్ ఉన్నారు. సో ఇమ్మీడియట్గా ట్రంప్ ఏం చేశాడు అంటే, ట్రంప్ నాకు తెలిసి జెన్ స్టోరీస్ బాగా చూసేటట్లున్నాడు. ఇమ్మీడియట్గా ట్రంప్ ఏం చేశాడు అంటే, ఓకే మీరు మాటినట్లేదు కాబట్టి హెచ్ వన్ బి వీసాకు కొత్త అప్లికేషన్స్ ఏవైతే లాంచ్ చేస్తున్నామో దానికి hundred K application fee pay చేయాలని చెప్పేసి ఒక రూల్ పాస్ చేసినాడు. అది బేసికల్గా ఏంటంటే నేషనల్ ఇంట్రెస్ట్ కూడా ఉండొచ్చు బిహైండ్, ఎందుకంటే అది రీజన్ ఏదైనా కావచ్చు. ఇది మన కాన్సెప్ట్ వచ్చేసి జెన్ స్టోరీ గురించి కాబట్టి ఇది జరిగిన వెంటనే అందరూ అనుకున్నారు అయిపోయింది ఇండియా పరిస్థితి, అసలు చాలా దారుణమైన డెసిషన్ ఇది, సో మొత్తం అందరూ బాగా ఇంపాక్ట్ అయ్యే పరిస్థితి అని చెప్పేసి మళ్ళీ సానుభూతి పరులు చూసావుగా ఎందుకు ఇవన్నీ ఒప్పుకోయింటే అయిపోయేది కదా, ఇప్పుడు చూడు Trump H one B visas కూడా డెసిషన్ తీసుకున్నాడు అని చెప్పేసి. ఇది ఒక ట్రిగ్గర్ పాయింట్ అయింది. అంటే అంతవరకు మనకు విదేశాల మీద ఉన్నటువంటి డిపెండెన్సీ మనకు తెలిసేది కాదు. అంటే ఈ టారిఫ్స్ ఎప్పుడైతే ట్రిగ్గర్ అయినాయో అప్పటి నుంచి ఓకే మనకి ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ మీద అగైన్ మనం ఒకసారి రీఫోకస్ చేసి అసలు మన జాతీయ ఉత్పత్తులు ఏంది, దాన్ని అంతర్జాతీయంగా మనం ఎలా ట్రేడ్ చేస్తున్నాం అనే దాని మీద ఫోకస్ చేసినాము, నెంబర్ వన్. నెంబర్ టూ వచ్చేసి మన IT services ఏ వలసపోయి వర్క్ చేయడం మొదలు పెట్టారో వాళ్ళందరూ కూడా ఒకసారి రియలైజ్ అవ్వాల్సి వచ్చిందనమాట. అంటే ఇటువంటి డెసిషన్ ఏ కంట్రీ అయినా ఎనీ టైం వాళ్ళు తీసుకోవచ్చు, ఎందుకంటే అది వాళ్ళ దేశం, వాళ్ళ ఇష్టం. సో ఏ దేశమైనా సరే వాళ్ళ నేషనల్ ఇంట్రెస్ట్ను ముందర పెడుతుంది ఇది. And at the same time ఒక పర్సనల్ ఒక లీడర్కు పర్సనల్ ఈగో ఎప్పుడైతే హర్ట్ అవుతుందో దాని డెసిషన్స్ అనేవి మనం ఊహించని విధంగా ఉంటాయి. సో దీంతో ఏమైందంటే స్వదేశీ ప్రోడక్ట్స్ అనేది ఒక కాన్సెప్ట్ ఇండియా అంతా కూడా రావడం మొదలుపెట్టింది అనమాట. చాలా క్లియర్గా నేను ఫస్ట్ నుంచి కూడా వీడియోస్లో చెప్తున్నది అంటే స్వదేశీ కాన్సెప్ట్ అనేది చాలా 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 యూస్ఫుల్ కాన్సెప్ట్. మనకు మన ఓన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, మన ఓన్ నెట్వర్క్, మన ఓన్ సాఫ్ట్వేర్స్, మన ఓన్ ఓఎస్, మన ఓన్ ఎంటైర్ ఎకో సిస్టమ్ ఉంటే మనం ఎవరి మీద డిపెండ్ కావాల్సిన అవసరం ఉండదు. అది మనమే కాదు, ఏ కంట్రీకైనా సరే, మన శత్రువుల కంట్రీ అయినా సరే నేను రికమెండ్ చేసేది ఏంటి అంటే you should have your own ecosystem. So ఈ ప్రాసెస్లో ఏమైంది, మళ్ళీ ఈ హెచ్ వన్ బి ఇష్యూస్ ఏవైతే తెర మీదకి వచ్చినాయో మన వాళ్ళందరూ కూడా స్వదేశీ ప్రోడక్ట్ అని చెప్పేసి జోహో జోహో ప్రోడక్ట్స్, ఈ అరట్టాయి కానీ లేకపోతే ఊలా కానీ ఈ వీటన్నిటిని కూడా పబ్లిష్ చేయడం కానీ లేకపోతే అవన్నీ ఇన్స్టాల్ చేసుకోవడం వాడడం మొదలు పెట్టినామని చెప్పేసి డమ్కాలు కొట్టడం మొదలు పెట్టినారు. డంకాలు కొట్టినంత వరకు ప్రాబ్లం లేదు, డంకాలు కొట్టాలి కూడా, ఎందుకంటే మన నేషన్ కూడా మన ఓన్గా ఏదో చేయగలదు అని చెప్పేసి ప్రపంచానికి ఒక మెసేజ్ అయితే క్లియర్గా ఇవ్వగలిగినాం. కానీ ఆ తర్వాత ఇమ్మీడియట్గా ఏం చేశాడంటే ట్రంప్, ఇదేదో కొంచెం బ్యాక్ ఫేర్ అయ్యేటట్టుందని చెప్పేసి ప్రైవేట్ ఏజెన్సీస్ ఎవరైతే ఉన్నారో, ఫర్ ఎగ్జాంపుల్ గూగుల్, మెటా, ఈ యూఎస్ బేస్డ్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో వాటికి మీ పెట్టుబడులు మీ ఇష్టం వచ్చినట్టు పెట్టుకోండి అని చెప్పేసి ఇంటర్నల్గా, అది ఇది ఎక్స్టర్నల్ న్యూస్ అయితే కాదు, ఇంటర్నల్గా కమ్యూనికేషన్ అయితే చేశాడు. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో గూగుల్ డేటా సెంటర్ పెట్టడం. అంటే ఈ డిస్కషన్ ఎప్పటి నుంచో జరుగుతున్నప్పటికీ కూడా ఇప్పుడు ఇమ్మీడియట్గా అన్ని అప్రూవల్స్ వచ్చేసి ఫాస్ట్ ఫాస్ట్గా మూవ్ కావడానికి వన్ అండ్ ఓన్లీ రీజన్ వచ్చేసి ఈ బ్యాక్ ఫైర్ ఏదైతే ఉందో దాన్ని అందరూ సద్దుమణుగుదామని చెప్పేసి.
సో ఇమ్మీడియట్గా ఏమైంది? మళ్ళీ ఇండియన్స్ అందరూ కూడా ఒక్కసారిగా వావ్, ఒక్కటేసారి ట్వెల్వ్ బిలియన్ డాలర్స్ మనకు పంప్ అవుతున్నాయి as a as a foreign direct investments. So ఇది ఒక హఠాత్ పరిణామము, అసలు ఊహించలేదు, చాలా గ్రేట్ ఇనిషియేటివ్, దీనివలన విపరీతమైన లాభాలు ఉన్నాయి అని చెప్పేసి ఢంకా కొట్టడం మొదలుపెట్టినారు. So that's also again maybe. So ఇప్పుడు ఏమవుతుందంటే ఈ డేటా సెంటర్స్ నుంచి మన విశాఖపట్నంలో జనరేట్ అయ్యే జాబ్స్ ఎలా ఉంటాయి అంటే ఈ అండర్ సీ కేబులింగ్ వర్క్స్ ఉంటాయి కదా, లేబోరియస్ వర్క్స్, అలాంటి జాబ్స్ జనరేట్ అవుతాయి. తర్వాత వచ్చేసి ఈ సర్వర్స్ ఏవైతే ఉంటాయో హెవీ లిఫ్టింగ్ జాబ్స్, బేసికల్గా ఈ సర్వర్లను లిఫ్ట్ చేయడము, లేకపోతే ర్యాకులు సెట్ చేయడము, ఆ కేబుల్స్ను నెట్వర్క్స్ను లాగి నెట్వర్క్స్ను పుష్ చేయడము, లేకపోతే అక్కడ ప్లగ్ చేయడము. సో ఇలాంటి జాబ్స్ అయితే పుష్కలంగా డెవలప్ అవుతాయి. ఎందుకంటే ఇప్పుడు వచ్చేది డేటా సెంటర్ మాత్రమే. Research and development, A I research and development still Silicon Valley యూఎస్లోనే ఉంటుంది. సో ప్రాఫిట్స్ అన్నీ కూడా యుఎస్ బేస్ కంపెనీకే వెళ్తాయి and all the skill work కూడా యుఎస్లోకే ఉంటుందన్నమాట. సో మన వరకు మనం ఏం చేస్తున్నాము అంటే మీకు కావాల్సిన డేటాను మేము సెక్యూర్ చేసి పెడతాము లెబోరియస్గా, మీరేం వరి కావద్దు అని చెప్పేసి ఒక డీల్ అయితే చేసుకున్నాము. సో ఆబ్వియస్లీ ఇది కూడా రైటా రాంగా అంటే maybe story will answer. So ఇప్పుడు అందరం మనం దీన్ని రాంగ్ అన్నట్లు చూస్తే ఒకవేళ అది ఎలా రైట్ అవుతుంది అంటే దీని చుట్టూ ఒక IT eco system build అయితే, అంటే ఈ రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ కానీ లేకపోతే ప్రోడక్ట్ డెవలపర్ కంపెనీస్ కానీ డెవలప్మెంట్ కంపెనీస్ కానీ దీని చుట్టూ, ఎందుకంటే నేను ఇంతకుముందు కూడా ఒక వీడియోలో చెప్పాను low latency, I can use this word because ఎందుకంటే latency is a negative word. So తక్కువ టైంలో ఒక డేటా ట్రాన్స్ఫర్ అవసరమయ్యే కంపెనీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా దీని చుట్టూ బిల్డ్ అయితే అప్పుడు మనకు దీనివల్ల ప్రయోజనాలు అయితే చాలా ఉంటాయి. సో అప్పుడు ఏంటంటే ఇప్పుడు అగైన్ ఆ హార్స్ చచ్చిపోయిన తర్వాత పూడ్చేటప్పుడు మనకి ఎలాగైతే బంగారు నిధులు వచ్చినాయో, సో మొదట లెబోరియస్ జాబులు జనరేట్ అయినప్పటికీ కూడా మనం ఈ ఎంటైర్ ఎకో సిస్టమ్ను బెట్ చేస్తున్నందుకు, అంటే ఈ ఎన్విరాన్మెంట్స్తో సహా బెట్ చేస్తున్నందుకు, లేబర్ను ప్రొవైడ్ చేస్తున్నందుకు మనకు వస్తున్న అడ్వాంటేజ్ ఏంటి అంటే ఈ ఎకో సిస్టమ్ బిల్డ్ కావడం. ఒకవేళ ఈ ఎకో సిస్టమ్ బిల్డ్ కాలేదనుకో, రైతుకు హార్స్ చచ్చిపోయి ఈ బంగారు నిధులు దొరకకపోతే ఏం జరిగిందో ఆ పరిస్థితి అవుతుంది ఆంధ్రప్రదేశ్ పరిస్థితి. కాబట్టి ఈ ఎకో సిస్టమ్ బిల్డ్ కావాలని మనం అందరం కోరుకుందాము. అండ్ ఆబ్వియస్లీ మీకు ఈ కంప్లీట్ ఎంటైర్ స్టోరీలో ఏమర్థమైంది అనేది కింద కమెంట్లో పెట్టండి. సో నా దృష్టిలో ఈ మేబీ అనే దానికి పర్ఫెక్ట్గా మన ఇండియన్స్ ఆప్ట్ అవుతాము అనేది మాత్రం నా ఒపీనియను. సో మీరేమనుకుంటున్నారో కింద కమెంట్లో పెట్టండి.